Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రపంచంలో ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్న వ్యాధి diabetes. చాలా మందిలో చాలా మందిలో దాదాపు ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ diabetes కి గురవుతున్నారు. అయితే చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మాకు చిన్నప్పటి నుంచి కూడా మేము షుగర్ ఎక్కువగా వాడము, స్వీట్స్ తినము, ఏం తినా కూడా మాకు షుగర్ వస్తుంది, లేదంటే మా నాన్నగారికి ఉంది మాకు కూడా షుగర్ వస్తుందా అని చాలా రకాల క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. షుగర్ రావడానికి జన్యు కొంతవరకు సపోర్ట్ చేస్తుంది. అంటే మీ నాన్నగారికి ఉందనుకోండి, మీకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, కానీ రాకుండా కూడా చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉంది. అయితే ఇకపోతే చాలామంది షుగర్ తినని వాళ్ళకు కూడా మాకు వస్తుంది అని అంటే వచ్చే అవకాశం ఉంది. ఇది వచ్చేసి మన బ్లడ్లో ఉన్నటువంటి గ్లూకోజ్ పర్సంటేజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది కనుక పెరిగినట్లయితే ఆటోమేటిక్గా షుగర్ వ్యాధి రావడం, లేదంటే తక్కువగా ఉన్నా తక్కువ షుగర్ రావడం, లో షుగర్ హై షుగర్ రెండూ ఉంటాయి. సో లో షుగర్ ఉన్నా కష్టమే, హై షుగర్ ఉన్నా కూడా కష్టమే. ఈ రెండింటిని కంట్రోల్లో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా మందికి ఇది మితిమీరిపోతే ఇన్సులిన్ తీసుకోవాల్సిన పరిస్థితికి వస్తూ ఉంటారు. అయితే ఇది అధికంగా మితిమీరితే చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రస్తుత కాలంలో వీటికి ఎన్నో రకాలమైన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నప్పటికీ అవి తాత్కాలికంగా ప్రతిరోజు వాడుతూ ఉపశమనం పొందడమే తప్పించి శాశ్వత పరిష్కారాన్ని మాత్రం ఇవ్వలేవు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కూడా మీకు శాశ్వత పరిష్కారాన్ని ఇస్తుందని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పకపోయినప్పటికీ దాదాపు నైంటీ పర్సెంట్ కూడా మీకు మేలు చేస్తుందని మాత్రం నేను పక్కా చెప్పగలను. అయితే చాలామంది మెడిసిన్ కూడా మేము చిట్కాగా ఉపయోగిస్తున్నాం కూడా, చాలామంది కూడా సజెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే నేను ఆల్రెడీ చెప్పాను కదా, డాక్టర్ గారిని కాంటాక్ట్ చేసి వారి దగ్గర నుంచి కూడా మీరు నాటు మందుల్ని పొంది కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని కూడా మీరు పొందే అవకాశం ఉంది. ఓకేనా? సో అయితే ఇకపోతే నేను చిట్కాలోకి వచ్చేస్తాను. చిట్కా వచ్చేసి తంగడి చెట్టు. తంగడి చెట్టు గురించి దాదాపుగా తెలుగు వాళ్ళందరికీ తెలిసిందే. తంగడి చెట్టు పూలు వాడతారు, అలాగే కొమ్మలు ఆయుర్వేదిక్లో, వీటి వేర్లు, కాయలు కూడా అన్నిటి కూడా, పువ్వులు కూడా ప్రతిదీ కూడా మనం ఆయుర్వేదిక్లో వీటిని వాడుతూ ఉంటాము. ఇది చాలా చక్కగా కూడా అన్ని రకాల వ్యాధులు నయం చేయడంలో నెంబర్ వన్గా పనిచేస్తూ ఉంటుంది. అయితే దేని దేనికి పనిచేస్తుందని మాత్రం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి కావాల్సిందల్లా ఏంటంటే తంగడి చెట్టు యొక్క సమూలం, అంటే వేర్లు ఉన్నా లేకున్నా పర్వాలేదు, కొమ్మలు కానివ్వండి. మనం కొమ్మ తెంపుతాం కదా, కొమ్మతో పాటు ఏమొస్తుంది? కాండం వస్తుంది, ఆకులు వస్తాయి, కాయలు వస్తాయి, పువ్వులు వస్తాయి. వీటినన్నింటినీ కూడా తీసుకోవచ్చు, అన్నింటినీ కూడా వాడుకోవచ్చు. ఓకేనా? ముఖ్యంగా ఈ తంగడాకు చెల ఎక్కువగా మనకు తెలంగాణలో అయితే బతుకమ్మ పండుగ అప్పుడు ఎక్కువగా పూస్తాయి కాబట్టి చాలామంది బతుకమ్మలో ఈ పూలను వాడుతూ ఉంటారు. అంత శ్రేష్టమైనది ఇవి. అందుకనే పూలు కూడా ఎక్కువగా ఓన్లీ ఆ సీజన్లో మాత్రమే, అంటే బతుకమ్మ పండుగ సీజన్లో మాత్రమే ఇవి ఎక్కువగా పూయడం జరుగుతుంది. సరే, ఏ సీజన్లో ఉన్నా లేకున్నా కాయలు ఆకులు అయితే పక్కా ఉంటాయి. వీటిని తీసుకొచ్చి బాగా ఎండబెట్టి తర్వాత వాటిని పొడిలాగా చేసుకో. తర్వాత ఈ పొడిని రోజు మనము ఉపయోగిస్తే సరిపోతుంది. ఇదంతా చేయలేము అనుకున్న వారికి మనకు మార్కెట్లో తంగడి పొడి కూడా లభిస్తుంది. ఈ తంగడి పొడి కూడా మా వాడుకోవచ్చు. ఈ పొడిని మీరు ఒక్క గ్లాసు వాటర్లో ఒకటి లేదా రెండు స్పూన్ల మోతాదులో, ఇది చాలా స్వల్పమైన మోతాదులో వాడు, అంటే ఎక్కువ ఎఫెక్ట్ అనేది వెంటనే రాదు కాబట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల మోతాదులో ఒక గ్లాసులో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున తాగుతూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేసినట్లయితే శరీరంలోని చక్కెర శాతం అనేది తగ్గిపోతూ వస్తూ పూర్తిగా మీ షుగర్ వ్యాధి అనేది మీ కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. తర్వాత దీన్ని అదేవిధంగా కంటిన్యూ ఎక్కువ రోజులు కనుక చేసినట్లయితే పూర్తిగా కంట్రోల్ రావడం కాకుండా మీరు ఎలాంటి స్వీట్ తిన్నా కూడా దాని ప్రభావం అనేది మీ మీద పడకుండా చూస్తుంది. అయితే ఈ చెట్టు యొక్క గమ్ము అంటే బంక జిగురు ఉంటుంది చూసారా, ఈ చెట్టు నుంచి కొన్ని కొన్ని చెట్లకు పెద్ద పెద్ద చెట్లకు కారుతూ ఉంటుంది. అలాంటి గమ్మును కూడా తీసుకొని వచ్చి ఎండించి దాన్ని బాగా ఎండబెట్టిన తర్వాత దంచి పొడి చేసుకొని ఇదే విధంగా కనుక కలుపుకొని తాగినట్లయితే ఇంకా ప్రభావం అనేది చాలా తొందరగా రావడమే కాకుండా మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. వీలైతే ఆ పొడి కంపల్సరీ వాడండి, వీలుంటే ఇది కూడా ప్రయత్నించండి, ఇంకా త్వరగా మీ అదుపులోకి రావడం జరుగుతుంది. ఇన్సులిన్ కూడా మానేయవచ్చు కొద్ది కొద్దిగా, మళ్ళీ తర్వాత మీరు యథా యథావిధిగానే మీ జీవితాన్ని కూడా సాఫీగా సాగించుకోవచ్చు. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఎవరైతే బాధపడుతున్నారో వీరికి లైంగికంగా చాలా రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ముందు దీన్ని కంట్రోల్లో పెట్టుకున్నట్లయితే మన జీవితం అనేది సాఫీగా మనం గడుపుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎలాంటి సమస్యలు ఉన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు వాచ్ చేయడం వల్ల తప్పకుండా మంచి ఫలితం కూడా మీకు లభిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.